నాని, అది రాదు నాని. డాడీ వచ్చినాక తీస్తాడు అన్ననా?
నేను ట్రై చేస్తా.
ఏం ట్రై చేస్తావు? డాడీ వచ్చినాక తీస్తాడులే.
వస్తే కానీ రాకుంటే రాకపోదు. That is my wish.
చూడండి ఫ్రెండ్స్, హాస్టల్కి పోతానని ఒక can cut చేస్తాడు మా చిన్నోడు. వద్దంటే ఇంటలేడు. మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? రాదు నాని.
వస్తుంది మమ్మీ. అనుకుంటే కానిదేమున్నది, మనిషి అనుకుంటే కానిదేమున్నది. చలి చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీధనం ఆశయం సాధనం. చిలిపి బాలుడనుకుంటే చిటికనేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగామి అనుకుంటే చేతగాదు అనుకుంటే విల్లు విలువలేడు శ్రీరాముడి సైతం. కసి ఉంటే కనపడదా ఏమో మగం. ఆయువే నీధనం ఆశయం సాధనం. అనుకుంటే కానిదేమున్నది, మనిషి అనుకుంటే కానిదేమున్నది.
అంతేనంటావా?
అంతే.
చూసారా ఫ్రెండ్స్, మా చిన్నోడైతే తీయాలని అనుకు పట్టు పట్టిండు.
ఈ వీడియో మాత్రం నిన్న పత్తి గింజలు పెడతంటే వీడియో తీసినాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయితే వర్షం పడ్డది మా కాడ. మీ కాడ పడ్డదా ఫ్రెండ్స్? పత్తి గింజలు అయితే పోగుంటలు చాలానే పోయినాయి ఫ్రెండ్స్. మాకైతే ఫుల్ వర్షం పడ్డది మాకు మధ్యాహ్నం నిన్న మూడు గంటలకి. కూలీలు కూడా వచ్చారు ఫ్రెండ్స్, అటు ఉన్నారు, దూరం ఉన్నారు కొంచెం చెట్టు కిందికి వెళ్ళి వాళ్ళు. మాకైతే లైవ్ పెట్టామని యూట్యూబ్ నుండి మెయిల్ వచ్చింది ఫ్రెండ్స్. మేము నిన్న సాయంత్రం పెట్టినాము లైవ్, కానీ మస్తు భయమైంది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కాబట్టి. అవో చెట్టు కింద ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ కూలీలు. యూట్యూబ్ నుండి మెయిల్ వచ్చింది లైవ్ అని, కానీ మస్తు భయమైంది. ఫస్ట్ టైం వీడియో లైవ్ పెట్టాము కాబట్టి మస్తు భయమైంది. కానీ ఎప్పుడన్నా పెట్టాలనుకుంటున్నా, మీరైతే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.